kcr కాలనీ అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఆదర్శవంత కాలనీగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని టీపీసీసీ సభ్యులు చౌదరి సుప్రభాత్ రావు అన్నారు. రామాయంపేటలోని kcr కాలనీలో నిర్వహించిన అభివృద్ధి కమిటీ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. kcr కాలనీ నూతన కార్యవర్గం ఎన్నికలు నిర్వహించారు. kcr కాలనీ అధ్యక్షులుగా డీజే శ్రీనివాస శర్మ, గౌరవ అధ్యక్షులుగా బాలమణి, ప్రధాన కార్యదర్శిగా దిడ్డి మల్లేశం, కోశాధికారిగా దేవుని శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా రుద్రోజీ స్వామి, మొహమ్మద్ కుతుబుద్దీన్ తదితరులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. టీపీసీసీ సభ్యులు చౌదరి సుప్రభాత్ రావు మాట్లాడుతూ వారం రోజుల్లో సీసీ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు డీజే శ్రీనివాస శర్మ మాట్లాడుతూ తనపై నమ్మకంతో కాలనీ అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు.
ఆయన బంపర్ ఆఫర్లు ఇచ్చిండు. చాలా సమస్యల మీద మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ఆయన ఎక్కువ చెప్పిండు. త్వరలోనే ఒక 3 నెలలు కాకపోతే 6 నెలల ఈ సమస్యలన్నీ పరిష్కారం అయితే ఆయన చేశాడని కూడా ఆశిస్తున్నా. మనము ఇప్పుడు కమిటీ అని అనుకున్నాము, అది ఒక తొందరగా ఒక 10 నిమిషాల తొందరగా కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోదాం. ఇప్పుడు డెవలప్మెంట్ కమిటీ అని ఒకటి ఉంటుంది, యూత్ కమిటీ అని ఒకటి ఉంటుంది, మహిళా కమిటీ అని ఒకటి, 3 కమిటీలు మనం వేసుకుందాం. మనం ఇక్కడ ఏదైనా డెవలప్మెంట్ సంబంధించిన నిర్ణయం తీసుకున్నా, ఎవరి దగ్గరికైనా పోయి మనం వినతి పత్రం ఇవ్వాలన్నా వీళ్ళందరూ ఈ 3 కమిటీల సభ్యులు కలిసి నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం ముందుకు పోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం కమిటీని ఎన్నుకుందాము. కమిటీకి సంబంధించి
అన్న ఉద్దేశంతో బాలమనక్క చెప్పగానే మా పాత్రికేయ మిత్రులందరం కాలనీకి అండదండలు ఉండాలన్న ఉద్దేశంతో మరి మేము కూడా భాగస్వామ్యమై ఒక గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. దానికి మంచి స్పందన వచ్చింది. అంతే ఉద్దేశంతో మరి ఈరోజు కమిటీ చేసుకొని, యూత్ కమిటీ, డెవలప్మెంట్ కమిటీ చేసుకొని కాలనీ అభివృద్ధి కోసం అందరం శాయశక్తుల కృషి చేద్దాము అనుకొని సమస్య పరిష్కరించుకుందాం. దానికి సుబ్రతన్న అండదండలు ఉంటాయని చెప్పి కోరుకుంటూ సెలవు.
ఇండ్ల గురించి చెప్తా నేను.